Hi friends, welcome to Nihan's garden. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లవర్స్ వచ్చేసి బాల్సమ్. ఇవి డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇందులో సింగిల్ పెటల్ ఉంటాయి అండ్ మల్టీ పెటల్ రెండు ఉంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్నవి మీకు నియర్లీ 4 to 5 colours అండి మొత్తము. ఇది navy blue colour multi petal balsam. ఇది చాలా చాలా క్యూట్గా ఉంటాయి ఫ్లవర్స్. అసలు ఈవెన్ బంచెస్ లాగా పూస్తాయి బాగా. వీటికైతే మనం యూజ్ చేయాల్సిన ఫర్టిలైజర్స్ వచ్చేసి బనానా పీల్ ఫర్టిలైజర్ అయితే నేను బాగా యూజ్ చేస్తానండి. ఇది చూడండి, single petal navy blue colour. ఇవి కూడా బాగా పూస్తాయి బంచెస్ లాగా. అక్కడ చిన్న చిన్న కాయల్లాగా ఉన్నాయి కదండి, అవే సీడ్స్ ఫామ్ అవుతాయి. అవి సీడ్స్ ఫామ్ అయ్యి అవి రాలిపోయి వాటంతటికి అవే చిన్న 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 మొక్కలు అనేటివి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. సో మనం ఒక్కసారి గార్డెన్లో ఈ చెట్లని వేసుకున్నామంటే తర్వాత అవే రాలుతూ ఉంటాయి, అవే ప్లాంట్స్ వస్తూ ఉంటాయి, ఫ్లవరింగ్ అనేది వస్తూనే ఉంటుంది. మార్నింగ్ లేచిన వెంటనే మనకు గార్డెన్లో చూస్తే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇది కూడా చూడండి, ఎంత చిన్న ప్లాంట్, 3 ఫ్లవర్స్ పూస్తున్నాయి దీనికి. చిన్న ప్లాంట్, ప్రతి ఆకు దగ్గర బంచెస్ లాగా పూస్తాయి. ఇది స్టార్టింగ్ ఆకు దగ్గర నుంచి ఎండింగ్ వరకు అప్ టు లాస్ట్ వరకు అలాగే పూస్తూ వస్తాయి. వీటితో పాటు ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, అవి కూడా నేను కవర్ చేస్తాను, మీరు చూస్తూ ఉండండి. ఇది చూడండి, ఇది ఇంకొక కలరు, అసలు సింగిల్ పెటలు, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ప్లాంట్ నిండా ఎక్కడ చూసినా ఫ్లవర్స్, అప్ టు కింద నుంచి పై వరకు ఎక్కడ చూసినా కొమ్మకి ఫుల్ బ్లూమింగ్లో ఉంది ప్లాంట్. అక్కడ చూడండి కనిపిస్తున్నవే అవి చిన్న చిన్న కాయలు, అవన్నీ సీడ్ ఫామ్ అవుతాయండి. ప్రతి ఒక్కదానికి సీడ్ ఫామ్ అవుతాయి చూడండి. నేను చూపిస్తున్నాను కదా మీకు, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క కొమ్మకి చూపిస్తున్నాను చూడండి, అవన్నీ ఫామ్ అవుతాయి. సో ఒక్కసారి మన గార్డెన్లో ఇవి యాడ్ చేసుకున్నామంటే ఎప్పుడు ఫ్లవర్స్ ఉంటాయి. ఇది ఆరెంజ్ కలరు సింగిల్ పెటలు, ఇది కూడా చూడండి చాలా అందంగా ఉన్నాయి, అందంగా ఉంది. ఇది కూడా చూడండి, ఇది ఓన్లీ ఒకే ఒక కొమ్ము ఉంది, దానికి పూసాయండి ఇవి. వీటికి ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ బనానా పీల్ ఫర్టిలైజరు, దాంతోపాటు ఎప్సమ్ సాల్ట్ వీక్లీ వన్స్ మనము 1 లీటర్ వాటర్లో డైల్యూట్ చేసి మనం కొంచెం కొంచెం ఇచ్చుకోవచ్చు. అండ్ మార్నింగ్ చాలా రిలాక్స్గా ఉంటుంది ఇలా గార్డెన్లో ఫ్లవర్స్ని చూడడం ద్వారా. ఎస్పెషల్లీ ఈ బాల్సమ్ అనేటివి చాలా అందంగా ఉంటాయి గార్డెన్లో.
చాలా కలర్స్ ఉంటాయి వీటిలో. మీరు చూడండి, నేను ప్రతి ఒక్కటి మీకు చూపిస్తున్నాను. ఇది బ్లూ కాదండి, బ్లూలో ఇంకొక వెరైటీ. చూడండి, నేను ప్రతి ఒక్క కొమ్మ దగ్గర మీకు మొత్తం చూపిస్తున్నాను ఎలా ఉన్నాయన్నట్టు. ఇది ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి నా దగ్గర. సో అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. సో ఇంతవరకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు అంతా చెప్పాను. సో మీకు గన ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. Thank you.